చుట్టుప్రక్కల ఎవరూ లేకుండా, ఎటువంటి శబ్ద కాలుష్యం లేకుండా ఆ స్వామి సన్నిధానంలో సూర్యకిరణాలు అలా ప్రకాశిస్తుంటే కూర్చొన్న స్వామి నామం జపం చేసుకుంటూ గత 22 సంవత్సరాల క్రితం ఆధ్యాత్మికత వైపు నా ప్రయాణం అనేది ఎలా మొదలైంది, ఎక్కడ మొదలైంది, మధ్యలో పక్కకి వెళ్తూ మరలా మనసు అక్కడికి లాగుతూ ఉంది ఎలా అన్నది మీకు షేర్ చేస్తాను ఈ చిన్ని వీడియోలో.
హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో కొంచెం స్పెషల్ అనే చెప్పాలి. మీరు బ్యాక్గ్రౌండ్ అంతా చూస్తే మీకు అర్థమై ఉంటుంది. మొహం ఏంటి ఇలా వెలిగిపోతుంది అనుకుంటున్నారా? నేను ఇవాళ మా అమ్మ దగ్గరకు వచ్చానమాట. చాలా సంవత్సరాలు అయింది ఎక్కువ రోజులు అమ్మ దగ్గర ఉండి. ఈ ట్రిప్ అయితే ఒక 5-6 రోజులైతే ఫ్రీగా ప్రశాంతంగా అమ్ముండి పెడితే తింటూ ఇక్కడ ఉందామని అయితే వచ్చేసాను. అయితే మీకు స్పెషల్గా మా ఊరి టెంపుల్ అయితే మీకు చూపిస్తానమాట. శివాలయము నాకు అప్పట్లో బాగా, అంటే నేను కాలేజ్ చదివేటప్పుడు అట్లాగే ఎక్కువగా వెళ్ళేదాన్ని అనమాట. గాయత్రి పరివారం వాళ్ళ హోమం జరగటం, ఆధ్యాత్మిక వైపు అప్పుడే మనకి ఇంట్రెస్ట్ ఉండింది. అక్కడ మొదలైన ప్రయాణం మీతో వీడియో షేర్ చేస్తాను, తప్పకుండా చూసి నచ్చుంటే లైక్ చేయండి. సింపుల్గా ప్రకృతిలో ప్రశాంతంగా చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి. చూసి తప్పకుండా లైక్ చేయండి, చూసేయండి వీడియో అయితే.
ఇదిగోండి, నేనైతే గుడికి వచ్చేసాను అనమాట. నేను వచ్చేసరికి ఇప్పుడు కార్తీక మాసమే అయినా 9 దాటింది కాబట్టి ఇక అయ్యవారైతే నేను వెళ్ళినప్పటికీ నాకు ఎదురయ్యారనమాట. అయినా పర్లేదమ్మా, లాక్ అయ్యలేదు, చక్కగా స్వామిని దర్శనం చేసేసుకొని అలా గేటేసి వెళ్ళిపోమన్నారు. యాక్చువల్ అయితే ఉదయము చీకటితో వస్తే ఫుల్ రష్గా ఉంటుంది ఈ ఆలయం అయితే, ఇక బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా కానీ ఊరు చివరే ఉంటుంది కదా శివాలయం, అట్లాగే ఊరు చివరే ఉంటుంది. ఇక నేనైతే మీకు స్టార్టింగ్ నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ధ్వజస్తంభం శివాలయం అన్నమాట. శివాలయంకి ముందు ఇలా ధ్వజస్తంభం, అలాగే నవగ్రహ మండపము, ఆ పక్కన యజ్ఞశాల. మేము చిన్నపిల్లప్పుడు అంటే నేను 10th అయిపోయి 10th స్టాండర్డ్లో ఉన్నప్పుడు కట్టినటువంటి గుడి అన్నమాట. ఈ గుడి కట్టడానికి కూడా ఒక చరిత్ర ఉంది. ఒక అతనికి కల్లోకి వచ్చేసి ఇక్కడే గుడి స్థాపించాలి అని అంటే ఆయన విశ్వ ప్రయత్నం చేశారనమాట. ఒక్కడే కట్టాలి అనేసి అందరితో డొనేషన్ కలెక్ట్ చేసినా అతను ఎన్నిసార్లు మొదలుపెట్టినా కానీ పూర్తయ్యేది కాదు. ఆ తర్వాత ఇక చుట్టుప్రక్కల వాళ్ళు, అలాగే ఊర్లో ఉన్న పెద్దలు అందరూ డొనేషన్ కలెక్ట్ చేసి ఈ స్వామి దేవాలయం అయితే నిర్మించారు. చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు క్లోజ్గా ఉంది కాబట్టి అలా ఉంది. ఇదిగోండి గణేష్ వినాయకుడు, అలాగే కాలభైరవుడు అనమాట. తప్పనిసరిగా మనకి శివాలయంలో కాలభైరవుడు ఉంటారు కదా. ఇంతకుముందు నాకు కూడా తెలియదండి ఈ కాలభైరవుని గురించి, దక్షిణామూర్తి గురించి, అప్పట్లో ఏమీ తెలియదు, ఇప్పుడు తెలుసు అని కాదు, కొంతలో కొంత తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. అప్పట్లో ఏమీ తెలియదు. శివయ్య అంటే శివయ్య అంతే, పూజ చేయాలి అంటే చేయాలి అలాగా. ఇదిగోండి పెద్దది మారేడు వృక్షం. ఇంకా చుట్టూ అయితే నేను ప్రదక్షిణ చేసుకుంటున్నాను. మొత్తం కూడా రాయితో కట్టినటువంటి శివాలయం అనమాట. మెయిన్ గోడలు వచ్చేసి ఆ రాయితో కట్టేటప్పుడే నేను 5th class చదివేటప్పుడు మొదలైంది. ఆ తర్వాత 10th class అప్పటికి పూర్తయింది గుడి. అంటే అర్థం చేసుకోండి ఎంత ప్రయత్నించారో అతను అనేది. ఇక ఇక్కడ రావి చెట్టు, ఉసిరి చెట్టు కలిసి ఉన్నాయి కాబట్టి ఇక్కడ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇక నేనైతే లేట్ అయిందనమాట, చెప్పాను కదా. ఇక అమ్మ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి ఇంకా శివాలయం ఎందుకో మనసు లాగింది. అప్పుడప్పుడు వెళ్తుంటాను కానీ ఈ మధ్యకాలంలో చాలా దూరమైంది, దగ్గరలో ఉన్నా కానీ. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి మా ల్యాండ్ అనమాట. నాకంటూ ఒక భరోసాగా నాన్న ఇచ్చినటువంటి ల్యాండ్. 2 మామిడి చెట్లు ఉంటాయి. ఇక అది చూసుకుంటూ అలాగా ప్రదక్షిణ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మండపం, కళ్యాణ మండపం కూడా ఉంటుంది. ఎవరైనా కళ్యాణం చేసుకునేవారు ఇక్కడ మండపంలో చేసుకుంటారు. ఇక స్వామికి అభిషేకం చేసిన తర్వాత ఆ అభిషేక జలం అంతా ఇక్కడ వస్తుందన్నమాట. ఇక్కడ ఒక స్వామి ఉంటారు. ఇక్కడ రీజన్ అయితే తెలియదు కానీ ఈ స్వామి దగ్గర ప్రదక్షిణ చేసేటప్పుడు మనం చప్పట్లు కొట్టేసి ప్రదక్షిణ చేస్తారనమాట. ఆయనకి అట్లా చప్పట్లతో కొడితే శబ్దం అంటే ఇష్టం అని అన్నారు. అంతేకాని రీజన్ అయితే తెలీదు. మీరు ఎవరికన్నా ఉంటే చెప్పండి, తెలుసుకోవాలని కూడా ఇంట్రెస్ట్ ఉంది. ఇక ఇక్కడ ఇది శివాలయం కాబట్టి శివమాల వేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఉంటుంటారనమాట. ఇక నవగ్రహాలు మనం చూసుకున్నాక మళ్ళా కాళ్ళు కడుక్కొని ఇలాగా దేవాలయంలోకి వచ్చాను. అలా సూర్యకిరణాలు పడుతూ ఉంటే ఆ నందీశ్వరుని దర్శనం చేసుకొని ఆ శివయ్యని దర్శించుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక్కసారి నేను 22 సంవత్సరాలకి వెనక్కి వెళ్ళానన్నమాట. మామూలుగా అయితే శివాలయం కానీ ఏ ఆలయం అయినా సరే మనం వీడియో తీయము. ఇక్కడ అయ్యవారు ఏంటంటే పర్వాలేదు వీడియో తీసుకోవచ్చు అని తన వర్షన్లో చెప్పారు. అంటే కొన్ని చోట్ల తీయకూడదు, మనం అనుమతి లేకుండా తీయకూడదు అనమాట. కొంతమంది యొక్క ఆలోచన ఏంటంటే కనీసం అన్ని క్షేత్రాలకి అందరూ వెళ్ళలేకపోయినా వీడియో రూపంలో అయినా స్వామిని దర్శించుకుంటారు కదా అని ఒక ఆలోచన. కొన్ని ప్లేసెస్లో ఎందుకు తీయరు అని అంటే ఆయన మహిమ తెలుసుకొని అంత దూరం వచ్చి దర్శనం చేసుకోవాలి అన్నది ఒక ఆలోచన. ఏదేమైనా ఇక నాకు తెలిసినంత వరకు చిన్న వీడియో అయితే తీశాను. తీసి కొద్దిసేపు నేను 22 సంవత్సరాల క్రితం ఇక్కడ భజనలకు వచ్చేదాన్ని, గాయత్రి పరివార్ వచ్చేదాన్ని. అలాగే ఎన్ని శివయ్యవి స్తోత్రాలు చేస్తూ పోటీగా, అప్పుడు మనకి ఏమీ తెలియదు అనమాట. తెలియకపోయినా అదొక ఆ టైంకి వెళ్ళాలి, ఆ స్వామిని దర్శించుకోవాలి, పాటలు పాడుతూ అలా పరవశించిపోవడం, అలాగే బుక్కులో రాసుకొని మరీ పాట నేర్చుకోవడం, పక్కవారు ఒక పాట పాడితే మనం రెండు పాటలు పాడాలి అనేటువంటి ఒక పోటా పోటీగా అనిపించేదనమాట. అలాగే నాకు బాగా గుర్తు, ఈ సంక్రాంతి వచ్చిందంటే పక్కింటి వాళ్ళు పెద్ద ముగ్గు వేశారంటే అంతకన్నా పెద్ద ముగ్గు నేను వెయ్యాలి, ఇలాంటివన్నీ ఆలోచనలు అప్పట్లో బాగా అనిపించేవి. ఏంటో అలా అనిపిస్తుంది. ఇక ఇక్కడ కాయిన్స్ తోటైతే శివలింగాన్ని చేశారు, చాలా బాగా అనిపించింది అనమాట. అందుకే మీకు చూపిస్తున్నాను. దసరా నవరాత్రులలో అలాగే విడిగా పర్వదినాల్లో కూడా చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ పూజలు అనేవి. అలాగే నా జ్ఞాపకాలన్నీ నేను ఒక్కసారిగా గుర్తు చేసుకుని ఇక్కడ గడిపినటువంటి రోజుల్ని గుర్తు చేసుకొని ఇక నేనైతే స్వామిని దర్శించుకున్నాను. మీకు కూడా చూపించాను అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి.